హిందువులంతా ఐక్యతతో భారతీయ సంస్కృతిని కాపాడాలని వక్తలు పిలుపునిచ్చారు. దేశంలో హిందువులందరూ ఐక్యతతో ముందుకు సాగుతూ భారతీయ సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని వక్తలు పిలుపునిచ్చారు. రాజంపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల క్రీడా ప్రాంగణంలో ఆదివారం సాయంత్రం నిర్వహించిన హిందూ సమ్మేళన కార్యక్రమం అత్యంత ఉత్సాహంగా సాగింది. సాయంత్రం 4 గంటల 50 నిమిషాలకు ప్రారంభమైన ఈ సభకు భారీ సంఖ్యలో హిందూ సోదరులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రధాన వక్తగా పాల్గొన్న ఆర్ఎస్ఎస్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మాలేపాటి శ్రీనివాసరెడ్డి హిందూ సమాజం ఎదుర్కొంటున్న సవాళ్లు, భారతీయ సంస్కృతి విశిష్టతపై విస్తృతంగా వివరించారు. హిందూ సమాజం ఐకమత్యంగా ఉన్నప్పుడే దేశానికి బలమైన భవిష్యత్తు సాధ్యమవుతుందని అన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న బ్రహ్మంగారి మఠం ఆచలానంద ఆశ్రమం శ్రీ విరాజానంద స్వామీజీ భారతీయ ఆధ్యాత్మిక విలువలు, సంస్కృతి ప్రపంచానికి మార్గదర్శకమని పేర్కొన్నారు. కార్యక్రమ అధ్యక్షుడు భానుమూర్తి శర్మ, ఉపాధ్యక్షురాలు ఆకేపాటి మహేశ్వరమ్మ మాట్లాడుతూ యువత సంస్కృతి పరిరక్షణలో ముందుండాలని సూచించారు.
ఈ మూడు విషయాలను మన హృదయంలో ఉంచుకొని మనతో పాటు యావత్ హిందూ సమాజాన్ని ఈ మూడు విషయాల పట్ల చైతన్యము తీసుకొచ్చి సమాజాన్ని కదిలించినట్లయితే భారతదేశము జగద్గురు స్థానంలో ఉంటుందని చెప్పేసి స్వామి వివేకానంద 150 సంవత్సరాల క్రితమే గుర్తు చేశాడు. ఆయన గుర్తు చేసిన మొదటి ప్రధానమైన విషయం, మనందరము భారత మాత యొక్క సంతానం, భారత మాత బిడ్డలం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 150 కోట్ల మంది ఒకే తల్లి బిడ్డలమనేటువంటి భావన దేశ ప్రజల్లో ఎప్పుడైతే నిర్మాణము చేయగలుగుతామో దేశంలోని అన్ని రకాల సమస్యలకు పరిష్కారము లభిస్తుందని స్వామి వివేకానంద గుర్తు చేశాడు. వేదంలో చెప్పబడినట్టుగా మాతా పృథ్వీ పుత్రోహం పృథివ్యాహ, ఈ భూమి నా తల్లి, నేనామె పుత్రుడను. నువ్వు ఎర్రగున్నావా, పుల్లగున్నావా, ఒడ్డుకున్నావా, పొడుగున్నావా, చదువుకున్నావా, చదువుకోలేదా, ధనవంతుడివా, పేదవాడివా, కులము, వర్గము, ప్రాంత, భాష భేదాలు మరిచి మనమంతా హిందువులము, భారత మాత బిడ్డలమనేటువంటి భావన దేశ ప్రజల్లో 100 సంవత్సరాలుగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ నిర్మాణం చేస్తూ ముందుకు వెళ్తా ఉంది. ప్రభు శ్రీరామచంద్రుడు రావణ సంహారం తర్వాత విభీషణుడికి లంకా రాజ్యాన్ని అప్పచెప్పాడు. ఆ సమయంలో లక్ష్మణుడు లంకలోకి ప్రవేశించాడు. ఆ లంక చూసిన తర్వాత లక్ష్మణుడు కళ్ళు గుడ్డాయి. ఆ లంక ఎలా ఉందంటే రత్న ఖచిత వజ్ర వైఢూర్యాలతో తులుతూగుతున్నటువంటి అద్భుతమైన బంగారు వజ్రాలతో నిండబడినటువంటి లంకా నగరం. అరే రాజ్యము వీరభోజ్యము కదా, మనమే తీసుకుందాం, విభీషణుడికి ఇంకొక రాజ్యం ఇద్దాం. ఇది.